KR five news కి స్వాగతం. కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం సభ్యులు. నేడు ఆర్మూరు నియోజకవర్గం నిజామాబాద్ జిల్లాలోని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపకులు మేకపోతుల నరేందర్ గౌడ్ ఆధ్వర్య ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ మండల కేంద్రంలో గల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కొండా లక్ష్మణ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు అబ్బగోని అశోక్ గౌడ్, దాసరిమూర్తి, అన్నా గౌడ్, భీమనపల్లి విఠోబా తెలిపారు. అబ్బగోని అశోక్ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ క్విట్ ఇండియా ఉద్యమంలో పాటు రజక ఉద్యమంలో మరియు నిజాంలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి మరియు స్వాతంత్ర ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తిగా చిరస్థాయిగా నిలబడారని అబ్బగోని అశోక్ గౌడ్ తెలిపారు. అదేవిధంగా కామారెడ్డి రిజర్వేషన్లోని భాగంగా నలభై రెండు శాతం స్థానికుల సంస్థల ఎలక్షన్స్లో బీసీ రిజర్వేషన్లు ప్రకటిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతవరకు ప్రకటించకపోవడం పట్ల తీవ్రమైన అసంతృప్తితో ఉన్నామని తెలిపారు.
చెప్పేసి అన్న ఇప్పటివరకు గవర్నమెంట్ వచ్చే విధానం అవుతుంది. ఎన్ని రోజుల నుంచి కూడా దాన్ని ఊపులేదు, ఏమి లేదు. అయితే ఇప్పుడు ఏదో కమిటీ ఇచ్చిన అది అని చెప్పేసి మొన్న కూడా ఓ నాలుగు రోజుల క్రితం కూడా ఈ వారంలో కూడా మొత్తం చేస్తాము, కమిటీ కమిటీ చేసి రిపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అది ఏదైతే తొందరగా ఇప్పటికీ ఎనిమిది రోజులు అయిపోయింది. తొందరగా చేసి నాలుగు నెలలు కూడా కంప్లీట్ చేస్తామైతే ముఖ్యమంత్రి అన్నాడు. ఆ మాట నిలబెట్టుకొని నాలుగు కూడా పురోగమనం కంప్లీట్ చేసి గవర్నమెంట్ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
జై బీసీ.
జై బీసీ.
ఈరోజు కొండా లక్ష్మణ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతిని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తరపున నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ కేంద్రంలో ఇక్కడ జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. అయితే కొండా లక్ష్మణ బాపూజీ గారు బీసీల ఆశాజ్యోతి, బీసీలకు ఎప్పుడు కూడా ఆయన వెన్నుముకగా నిలిచేవారు. బీసీలు ఎప్పుడు ఇప్పుడు కూడా ఆయన ఆయన స్మరించుకుంటూ ముందడుగు వేయాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అటు క్విట్ ఇండియా ఉద్యమంలో, మరి రజాకారుల కోసం అప్పుడు ఉద్యమ వ్యతిరేకంగా, మరి ఇటు తెలంగాణ ఉద్యమంలో అనేక ఉద్యమాలలో పాల్గొని మరి రెండు ఏక ఏకకాలంలో అంటే ఏక వ్యక్తి అటు భారతదేశ స్వాతంత్రం కోసం భారతదేశ స్వాతంత్రం కోసము మరి ఇటు తెలంగాణ రావడం కోసము కారణమైనటువంటి ముఖ్య కారకుడు కొండా లక్ష్మణ బాపూజీ గారు. ఆయన అనేక మంత్రి పదవులు చేపట్టినప్పటికీ బీసీ సమాజాని కోసం మస్తు పనులు చేసిండు. మరి ఆయనని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి బీసీ బీసీలకు గురు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. మరి వాళ్ళు పనిచేసినటువంటి శ్రమ ఎప్పటికి కూడా వృధా కానివ్వం, వాళ్ళ ఆశయాలను ముందు కొనసాగిస్తాం. మరి బీసీలకు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ కొండా లక్ష్మణ బాపూజీ గారు ఆ అప్పట్లో మంత్రి పదవి ఉన్నప్పుడు ఆ మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా రాజీవ్ గాంధీ ఎప్పుడైతే వ్యతిరేకంగా చేసినప్పుడు ఆ మంత్రి పదవిని రాజీనామా చేయడం జరిగింది. అంటే బీసీల మా నేతగా ఆయన ఎదిగిండనే విషయాన్ని ఈ సందర్భంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకొకటి ఏంటంటే రాబోయే స్థానిక ఎలక్షన్లలో నలభై రెండు శాతము ప్రకటిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఇంతవరకు కూడా మరి కులగణన చేయలేదు, మరి ఫార్టీ టూ పర్సెంట్ చేయలేదు. మరి ఇంకా ఏమి దృష్టిలో పెట్టుకొని మీరు కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి బీసీలను మోసం చేయడానికి ఇది సరైన పద్ధతి కాదని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాము. అయితే ఏదైతే వారు కలలు కన్నారో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వాళ్ళ కలలని సాకారం చేయడం కోసం అనేక బీసీ సంఘాలు దిగి రావాలని, అందరూ బీసీలు ఐక్యతగా ముందడికి రావాలని కోరుకుంటున్నా. మరి కొండా లక్ష్మణ బాపూజీ గారి జయంతి సందర్భంగా నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా మేము తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి ఇంకా అనేక ఉద్యమాలు చేపడతామని తెలుపుకుంటున్నాము. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వము నలభై రెండు శాతం ప్రకటించకపోతే అందరము తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి మా రాష్ట్ర అధ్యక్షులు మేకపోతు నరేంద్ర గౌడ్ గారి ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార చేపడతామని సందర్భంగా తెలుపుకుంటూ జై బీసీ.
జై జై బీసీ.
బీసీ యువకులందరూ కూడా
కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం.
కొద్ది కొద్ది
ఫోటో తీయ ఒకటి.
కరెక్ట్ టైంలో ఫోన్ వచ్చింది ఒకటి. స్టార్ట్
మళ్ళీ సార్
స్టార్ట్.
బీసీల ఆశాజ్యోతి కొండా లక్ష్మణ బాపూజీ ఆశయాలను, కొండా లక్ష్మణ బాపూజీ ఆశయాలను జై బీసీ, జై బీసీ.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై జై బీసీ, జై జై బీసీ,
స్టార్ట్.
జై మార్కండేయ. కొండ లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు మనమంతా మహనీయుడికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఆయన ఎల్లకాలము ప్రజల మనసులో, తెలంగాణ ప్రజల్లో మిగిలిపోతాడు. ఆయన జీవితము ఒక పోరాటము. ఆయన పంతొమ్మిది వందల పదిహేనులో వాంకిడి ఆదిలాబాద్ డిస్టిక్లో జన్మిస్తాడు.
తర్వాత కాలంలో ఆయన ఆ, హైదరాబాదులో ఎల్ఎల్బి చేసి ఆ, హైకోర్టులో వకీల వకాలత్ ప్రాక్టీస్ చేశాడు. ఆ మూమెంట్లో కూడా రజాకర్ మూమెంట్కు వ్యతిరేకంగా, నిజాం మూమెంట్కు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా తెలంగాణ ఆ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసము కృషి చేశాడు. అప్పుడు ఆయన తన మంత్రి పదవి కూడా రాజీనామా చేయటం జరిగింది. దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆ, చిన్నతర అని చిన్నతర పరిశ్రమల శాఖ మంత్రి, చేనేత శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేశారు. తర్వాత బ్రహ్మానందరెడ్డి క్యాబినెట్లో సమాచార శాఖ మంత్రి, ఆ, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రిగా చేశారు. త- అంతకు ముందు రెండు సంవత్సరాలు ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా కూడా ఆ, సేవలు అందించాడు. ఆయన మన బీసీలకు స్ఫూర్తి ప్రదాత. బీసీల కోసమే ఆయన జీవితాంతం పోరాటం చేశాడు. ఒక మంచి పోరాట యోధుడు.